సనాతన ధర్మంలో పాటించే ఆచారాల్లో ఒకటి thulabharam. ఈ thulabharam కృతయుగం నుంచి ఆచరిస్తున్నట్లుగా పురాణాలు చెప్తున్నాయి. thulabharam అంటే తనకు సమానమైన బరువు గల వస్తువులను ఇవ్వడం అని అర్థం. భక్తులు తమ కోరికలు నెరవేరినప్పుడు దేవునికి తమ బరువు గల నగదు లేదా పండ్లు లేదా ధాన్యం లేదా పట్టిక బెల్లం లేదా బెల్లం కూడా లేదా బియ్యం వంటివి కూడా సమర్పిస్తారు. కృతయుగంలో శిబి చక్రవర్తి తన మాంసాన్ని తులాభారంగా ఇచ్చిన సంగతి తెలిసిందే. అటు ద్వాపర యుగంలో శ్రీకృష్ణ భగవానుడు కూడా thulabharam సమర్పించాడు. కాగా ఈ కలియుగంలోనూ తమ కష్టాలు తీరినప్పుడు, ఆరోగ్య సమస్యల నుంచి బయటపడినప్పుడు thulabharam ఇస్తామని మొక్కుకోవడం ఆనవాయితీగా వస్తుంది. కలియుగంలో thulabharam అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏడుకొండలవాడే. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడికి thulabharam సమర్పించడం మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా సంతానం లేని దంపతులు సంతానం కోసం thulabharam ఇస్తూ ఉంటారు. శ్రీవారి ఆలయంలో thulabharam వేయడానికి ఆలయంలోని ప్రతిమా మండపానికి దక్షిణ దిక్కున రంగనాయక మండపం ముందు భాగాన ఉంటుంది. ఆ మండపంలోనే త్రాసు తక్కెడ కనిపిస్తుంది. నిత్యం అక్కడ thulabharam సమర్పించే భక్తులు మనకు కనిపిస్తూనే ఉంటారు. స్వామివారిని దర్శించుకునే మార్గంలోనే ఈ thulabharam ఉండడం విశేషం. కొంతకాలం క్రితం వరకు తులాభారానికి అవసరమైన నాణ్యాలు, పట్టిక బెల్లం, బెల్లం, కర్పూరం, పండిన పంటలు ఇవన్నీ తిరుపతి నుంచి తీసుకుని వెళ్ళేవారు. కానీ ఇప్పుడు ఆ అవసరం లేకుండా టీటీడీ సులభ పద్ధతిని తీసుకొచ్చింది. తులాభారానికి తగిన రసీదుని టీటీడీ ఇస్తుంది. రూపాయి నాణ్యాలైతే కేజీకి 202 రూపాయలు, 2 రూపాయల నాణ్యాలైతే కేజీకి 332 రూపాయలు, అదే 5 రూపాయల నాణ్యాలైతే కేజీకి 555 రూపాయలు వసూలు చేస్తారు. వస్తువుల రూపంలో తీసుకుంటే కేజీ పంచదారకు 40 రూపాయలు, పటిక బెల్లం కేజీ 30 రూపాయలు, బెల్లం అయితే కేజీ 38 రూపాయలు, బియ్యం అయితే కేజీ 41 రూపాయలు వసూలు చేస్తారు. ఎవరైనా ఒక వ్యక్తి బరువు 40 కిలోలుంటే 40 కిలోలకు సరిపడా రూపాయి, 2, 5 రూపాయల నాణ్యాలను తీసుకోవచ్చు. దానికి సరిపడ రసీదును పొందొచ్చు. ఈ thulabharam మహాద్వారం నుంచి లోపలికి వెళ్ళగానే ధ్వజస్తంభానికి ఎడమ చేతి వైపు ఉంటుంది. thulabharam మొక్కులు చెల్లించుకోవడానికి ఎటువంటి టికెట్లు తీసుకోవాల్సిన అవసరం లేదు. క్యూ లైన్లో నుంచి వెళ్లే సమయంలోనే thulabharam తీసుకోవచ్చు. ఆ తరువాత భక్తులు శ్రీవారి దర్శనానికి వెళ్ళొచ్చని పండితులు చెప్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.